హాయ్ ఎవ్రీవన్, తాటి రొట్టె మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే కనుక తాటికాయలు దొరికినాయి అనమాట. మా ఒక అన్నాను, అలాగే ఇంకొక ఆంటీ కూడా అడిగితే ఇచ్చారు. ఇలాగ మా డాడీ తాటికాయ పీసులను అయితే తీస్తున్నారు. ఇంతవరకు కాల్చి తీసేవారు, ఇప్పుడు కాల్చడానికి పొయ్యిలు ఎంతమంది దగ్గర ఉన్నాయి లేవు కదా. వీడియో కోసం అయితే కనుక మళ్ళీ ఇలా టెంకలు బద్దలు కొట్టారనమాట. వీటన్నిటిని కొంచెం నీళ్ళు చిలకరించుకొని పైన తొక్క తీసేసి నానబెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత మనం తాటి పీస తీసుకుని అందరి దగ్గర ఉండవు కాబట్టి చిల్లులు గిట్టుని ఇలా పెట్టుకొని దాని గుజ్జు అంతా అయితే కనుక మధ్య మధ్యలో చేయి తడుపుకుంటే తీసేసుకోవడమే, తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొన్న మా అమ్మ విజయవాడ వచ్చినప్పుడు తెచ్చింది, కానీ అంటే ఎక్కువ తినలేని వల్ల తిన్న సాటిస్ఫాక్షన్ లేదు. మా తమ్ముడు కూడా ఏమన్నాడు, వాడికి నాకు మా డాడీకి ముగ్గురికి అయితే కనుక వేయడానికి ఇప్పుడు చేస్తుంది. ఇందులో బియ్యం నూకనైతే కనుక వేసుకుంది, కావాలంటే ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు. అలాగే బెల్లం మనం ఎంత కన్సిస్టెన్సీ అంత కన్సిస్టెన్సీ అని చెప్పలేమన్నమాట, మనకు కొంచెం టైట్గా రావాలి. అయితే ఎంత నానితే అంత బాగా వస్తాయి. కానీ టైం లేక మా తమ్ముడికైతే కనుక ఫస్ట్నే వేసేసింది అనమాట. మూకుడి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు పడుతుంది కదా. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం మందంగా ఉన్న మూకుడిని అయితే వేసుకొని ఇలాగ రొట్టెని వేసేసుకోవడమే. సిమ్లో పెట్టి అయితే కనుక మగ్గించుకోండి. ఇంతవరకు అయితే పొయ్యి ఉన్నప్పుడు కింద మంట, పైన ఏమో బొగ్గులు వేసి మంట పెట్టేవారు. ఇది ఇలా చిన్నగా సిమ్లో పెట్టుకొని కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవడమే. ఇక్కడ మీకు మాడినట్టు కనిపిస్తుంది కానీ చక్కగా మంచి కలర్లో అయితే కనుక వచ్చిందనమాట. ఇలా రెండు వైపులా తిప్పేసుకుంటే మన తాటి రొట్టి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.